Hi friends, welcome to my channel. మనం ఇలా వీడియో ఎందుకు తీస్తున్నామంటే, కొన్ని వీడియోలు కామెంట్లు నేను చూశాను, అన్న మాకు ఇలా రాళ్ళు దొరికినాయి, టెస్టింగ్ చేయించుకుంటే వజ్రాలు అని తెలిసింది, అది ఎక్కడ అమ్ముకోవాలని అడుగుతున్నారు ఒకటి. రెండోది అయితే అన్న కొంతమంది చెకింగ్ సరిగ్గా చేయట్లేదు, మరి ఎక్కడ చేయించుకోవాలి అని అడుగుతున్నారు. ఇంకోటి ఏంటంటే మీకు దొరికిన రాళ్ళని మీరు చెకింగ్ చేపిస్తున్నారు, 5 రూపాయలు 2 రూపాయలు అలా తీసుకుంటున్నారు. వాళ్ళందరితో కూడా పని లేకుండా మీరే మిషన్ కొనుక్కొని ఎలా టెస్టింగ్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియో మీకు పూర్తిగా వివరాలు చెప్తాను. ఈ వీడియో అందరూ పూర్తిగా చూడండి. ఇంకోటి ఏంటంటే ఎవరైనా లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు అన్నీ తెలుస్తుంది. అయితే నేను నాకు దొరికిన 4 ఊర్లు రాళ్ళు అయితే మీకు చూపిస్తాను, ఉన్న వాటిలో మంచి, ఓకేనా? చూడండి, ఇదైతే మనకి జొన్నగిరిలో దొరికింది, జొన్నగిరి, ఇది జొన్నగిరిలో దొరికింది. ఓకే, ఇదైతే మనకి కోళ్ళూరు, ఈ రాళ్ళన్నీ కూడా కోళ్ళూరు దొరికింది. ఓకే, ఇదైతే మనకి గుడిమెట్ల, ఓకేనా? ఇది గుడిమెట్లలో దొరికింది. ఇవేమో శ్రీరాంపురం, శ్రీరామ్. ఈ 4 ఊర్లలో కూడా మనకి తిరిగితే కొన్ని కొన్ని దొరికినాయి. అయితే ఈ వీటిల్లో మనం దొరికిన వాటిలో ఇవన్నీ మంచి, మేము కొన్ని కొన్ని చెకింగ్ చేయించుకున్నాను. తర్వాత నేను ఏంటంటే అమౌంట్ ఎక్కువ అవుతుందా, నేనే మిషన్ ఇవన్నీ కొనుక్కున్నాను. ఎలా చెకింగ్ చేసుకోవాలని నేను మీకు ఈ వీడియో పూర్తిగా చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే మనం ఇంట్లో ఉండి కూడా చేసుకోవచ్చు. ఎట్లానే నేను చూపిస్తాను చూడండి. అయితే ముందుగా మీకు మిషను, ఈ మిషన్తోనే చాలామంది చెకింగ్ చేస్తారు కాబట్టి ఈ మిషను ఫ్లిప్కార్టు, అమెజాన్లో ఉంటుంది, మీరు కావాలంటే కొనుక్కోవచ్చు సెర్చ్ చేసి. అయితే ముందుగా మనం ఆన్ చేసుకుందాం. ఇక్కడ చూశారు కదా, ఆఫ్ ఆన్. ఆఫ్ చేసిన తర్వాత మనకి ఫస్ట్ ఒక లైట్ వెలిగిద్ది. ఓకే, ఆన్ అయింది కదా. ఏంటంటే బ్యాటరీ కొద్దిగా వీక్గా ఉంది, చూద్దాం. ఇంకోటి ఏంటంటే మనకి ఇదిగో ఇదంతా కూడా బ్యాటరీ సిస్టమ్ చూస్తున్నారు కదా, ఇదిగో ఇదంతా కూడా బ్యాటరీ సిస్టమ్. ఇది మనకి బయట 30 రూపాయలు 50 రూపాయలు అమ్ముతారు. ఈ ఒక్క బ్యాటరీ పెట్టి వాళ్ళు మీ దగ్గర ఎంతో సంపాదిస్తున్నారు తెలుసా. ఇది తెలియక మీరు వాళ్ళ దగ్గర చెకింగ్ చేయించుకుంటున్నారు.
అయితే ఇట్లా మిషన్ ఆన్ చేయడంలోనే ఫస్ట్ 2 లైట్లు వెలగాలి. ఫస్ట్ ఒక లైట్ వెలిగిద్ది కదా, 2 లైట్లు వెలిగితేనే చెకింగ్ చేయాలి. ఇంకోటి ఏంటంటే మనం ఫుల్ పెట్టాం, ఇప్పుడు తగ్గిద్దాం. ఏదైనా మనం అదిగో 4 పాయింట్లు పెట్టాలి. అవపడుతుందా మీకు? 4 పాయింట్లు పెట్టాలి. ఓకేనా? 4 పాయింట్లు పెట్టి చెకింగ్ చేసుకోవాలి. ఎందుకనంటే 4 పాయింట్లు అయితేనే మనకి వజ్రం కాదని తెలిసిద్ది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం చెకింగ్ చేద్దాం. చూశారు కదా, 2 లైట్లు వెలిగినాయి, 4 పాయింట్లు. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ మనం జొన్నగిరి దొరికినాయి. ఈ జొన్నగిరి చూశారు కదా, ఇవన్నీ జొన్నగిరిలో దొరికినాయి మనకి. ఇవన్నీ కూడా ఉన్న వాటిలో వజ్రాలు. ఇప్పుడు వీటిలో ఒక రాయి తీసుకుందాం. చూశారు కదా, దీన్ని ఏమంటారంటే ముక్కుసూది రాళ్ళు అలాంటివి అంటారు. దీన్ని ఇప్పుడు మనం చెకింగ్ చేసుకుందాం. దీంట్లో కూడా చెకింగ్ ఎలా చేయాలంటే ఇప్పుడు ఇక్కడ ఈ రాయి మనం చెకింగ్ చేయాలంటే తడవకూడదు, తడి అంటే తడి ఉండకూడదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఘాటు ఉందా, ఈ ఘాట్లో పెట్టకూడదు. ఇక్కడ చిన్న చిన్న ఘాట్లో పెడితే ఏంటంటే ఎక్కువ వచ్చింది. అయితే ఇప్పుడు మనం తీసుకున్నాం కదా, ఇది ఎంత వచ్చింది? 2.4 పాయింట్లు వచ్చింది. చూడొచ్చు మీరు, కట్టి 3 పాయింట్లు వచ్చింది, 4 పాయింట్లు వచ్చింది, కాదంటే 5 పాయింట్లు వచ్చింది ఇప్పుడు అంతే. ఇంకోసారి పెట్టి చూద్దాం. ఇప్పుడు ఇది ఘాట్లు పెట్టకూడదన్న, ఘాట్లు పెడతా చూడండి. అది అందుకని ఘాట్లో పెట్టి చూడకూడదు మనం. ఎక్కడైనా కానీ ప్లెయిన్గా ఉన్న చాటే చూసుకోవాలి. మళ్ళీ తడి ఉండకూడదు, తడి ఉంటే ఫుల్గా మోగిద్ది కుయ్యం కుయ్యం అని. ఇది 4 పాయింట్లు కానీ ఎక్కువ రావట్లేదు. ఇంకోటి చూద్దాము. సరే కదా, ఇది కూడా ఇది 5 పాయింట్లు వచ్చింది. ఇలా మీరు చెకింగ్ చేసుకోవచ్చు ఇంట్లో ఉన్నాయి. ఓకేనా? ఇంకోటి ఏంటంటే మీరు అన్నీ దొరికిన తర్వాత కడుక్కున్న తర్వాత ఇలా ఉండాలి. ముక్కు సూదిరాళ్ళు కానీ ఎన్ని ముక్కు సూదిరాళ్ళు ఇవన్నీ టెస్టింగ్ చేసుకున్నాను, ఇవైతే ఏం కాదు. ఇప్పుడు మీకు వివరంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ రాయి తీసుకున్నాం కదా మనం, ఇప్పుడు ఇది తీసుకున్నాం కదా మనం. ఇప్పుడు ఇది 3 పాయింట్లు వచ్చింది కదా, ఇది ఇట్లా ఫుల్గా మోగిందనుకో డైమండ్ అర్థం. అప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలి, దీన్ని చెకింగ్ చేసుకోవాలంటే ఇంకా మనం 4 పాయింట్లు పెట్టాం కదా, ఆ 4 పాయింట్లు కూడా తీసేసి 1 పాయింట్ పెట్టుకోవాలి.
ఇది ఇక్కడ ఒక పాయింట్ పెట్టుకుని కూడా మళ్ళీ చెకింగ్ చేయాలి. ఎందుకు చెప్తున్నానంటే ఒక్క పాయింట్ పెట్టి కూడా ఇది మోగిందనుకో ఇంకా ఖచ్చితంగా డైమండే. ఇప్పుడు 4 పాయింట్లు పెట్టామనుకో మోగిద్ది, అప్పుడు ఏంది డైమండే అనుకుంటాం. మళ్ళీ ఒక్క పాయింట్ పెట్టి కూడా మనం చూడాలి, అప్పుడు కూడా మోగింది అనుకో ఇంకా అది పూర్తి డైమండే అది, అప్పుడు అది అమ్ముకోవచ్చు మనం. ఇప్పుడు మనం కోళ్ళూరి చూద్దాం. జొన్నగిరి చూసాం కదా, చూస్తున్నారు కదా వైట్గా ఉన్నాయి చాలా వరకు కూడా. మీరు ఏమనుకుంటారంటే ఇలా దొరకలో నాకు వజ్రం దొరికింది అనుకుంటారు. అవి వజ్రాలు అయితే కాదు, ముక్కు సూది రాళ్ళు, పటికి రాళ్ళు అంటారు ఇట్లనే. ఇప్పుడు మనకి ఇవి కోళ్ళూరు రాళ్ళు చూసారు కదా, ఇవన్నీ కూడా కొల్లూరు రాళ్ళు. అది ఇదిగో రాయి లోన ఇదేమో ముక్కు సూది రాళ్ళు చూసారు ఎలా ఉందో రాయి. చాలా ఉన్నాయి, మంచి మంచిగా దొరికినాయి. కానీ ఈ వీటిలో ఏది కూడా ఒక్కడ కూడా కాదు. చూడండి ఇవన్నీ కూడా ఉంది. దీన్ని ఇప్పుడు టెస్టింగ్ చేద్దాం. ఎంత వచ్చింది? ఒక పాయింట్ వచ్చింది. ఇది 2 పాయింట్లు వచ్చింది. ఇది 2 పాయింట్లు వచ్చింది. ఎప్పుడైనా రాయిని మీరు తిప్పి తిప్పి చూపించుకోండి, ఇట్లాగా తిప్పి తిప్పి. ఇప్పుడు ఒకసారి పెట్టంగానే ఇట్లా కొళ్ళుకు వచ్చింది మోగిందని మీరు నమ్మొద్దు. మీరు ఏం చేస్తారంటే మళ్ళీ ఇంకోసారి ఇటు తిప్పి చూపించుకోండి, అప్పుడు ఒకసారి మోగదు అది. ఓకే, ఇవన్నీ కోళ్ళూరు. ఇవి చూస్తున్నారు కదా, రాళ్ళు చాలా ఉన్నాయి, బాగున్నాయి. ఇలాంటి దొరకంలో చాలామంది ఇంకా వజ్రం దొరికేసింది అనుకుంటారు. ఇవి గుడిమెట్టలో దొరికినాయి మనకి. గుడిమెట్టలు తెలుసు కదా మీకు, అది పొట్లగూడెం అవతల. అది వీటిలో కూడా కొన్ని టెస్టింగ్ చేద్దాం. ఏం లేదు దీంట్లో అయితే, ఇది అయితే ఏం లేదు. మీకు ఇంకా ఏం చెప్పాను నేను, తడిస్తే వెళ్ళిపోద్ది అన్నా కదా, ఒకసారి నేను చూపిస్తా చూడండి. ఇదైతే లాస్ట్గా శ్రీరాంపురం రాళ్ళు ఇవి చూసారు కదా. ఇక్కడైతే అసలు ఏం లేవు. మరి ఇక్కడ శ్రీరాంపురంలో కూడా కొన్ని రాళ్ళు దొరుకుతున్నాయని చెప్తున్నారు. మరి అయితే ఇవన్నీ కూడా మనకి శ్రీరాంపురం రాళ్ళు. ఇది చూపించే ముందు మీకు ఒకటి చూపిస్తాను. ఇంకా నేనేం చెప్పా స్టార్టింగు, తడున్నా కూడా మీకు మోగిద్దని చెప్పా. అయితే ఇప్పుడు నీళ్ళ పెట్టి తడిపి చూపిస్తా ఇది. ఓకే, ముందుగా ఏం చేద్దామంటే ఇప్పుడు చూడండి ఒకటి వచ్చింది కదా, అదిగో ఏం రావట్లే. ఇటు తిప్పినా కూడా ఏం రావట్లే, ఇటు తిప్పినా కూడా ఏం రావట్లే. ఇప్పుడు దీన్ని తడి చేసి చూద్దాం. చూసారా, తడిపా, వాటర్తో తడిపాను. ఇప్పుడు చూడండి ఎలా మోగిద్ది ఇది.
ఇప్పుడు ఎన్ని పాయింట్లు వచ్చింది చూసారా? అది అందుకని తడిసింది ఎప్పుడు కూడా మీరు తుడుచుకొని చేయండి. చాలామంది ఏంటంటే అది ఏం లేదు చూసారు కదా. మళ్ళీ ఇంకోటి చూద్దాం కావాలంటే. ఇది పొడిగా ఉంది కదా, ఇది పొడిగా ఉంది చూసుకోండి, ఏం లేదు. 2 పాయింట్లు, 1 పాయింట్, 2 పాయింట్లు వచ్చింది. ఓకే, ఇప్పుడు దీన్ని కూడా తడిపి చూద్దాం. ఓకే, ఇప్పుడు తడిసింది చూసారా, ఎన్ని పాయింట్లు వచ్చింది ఇప్పుడు? 5 పాయింట్లు, 6 పాయింట్లు, 7 పాయింట్లు. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే చాలామంది ఏం చేస్తారంటే దొరకంలో డబ్బాలు వేసుకుంటారు, తర్వాత వాటర్ పెట్టి కడుక్కుంటారు, కడుక్కొని ఇంకా తుడుచుకోరు. తుడుచుకోకుండా ఏం చేస్తారు, డైరెక్ట్గా వెళ్ళి ఎవరైతే టెస్టింగ్ చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఎమ్మట్లో చూపించుకుంటారు. కొన్ని ఏమైద్ది 5 పాయింట్లు, 6 పాయింట్లు, ఆల్రెడీ 4 పాయింట్లు ఉంటుంది మిషన్కి, ఇంకా 5-6 పాయింట్లు అంటే రెడ్ వచ్చింది. మీరేమనుకుని వజ్రం వాళ్ళు ఏమంటారు, ఇంకొద్దిగా ఎతికినట్టు దొరికేది మీకు అనుకుంటారు. మీరు ఎతికిన కాడి దొరకండి, మీకు ఇంకొద్దిగా లోతుకి వెళ్తే దొరికిద్ది అంటారు. ఆడేం ఉండదు మళ్ళీ వాళ్ళ మాటలు నమ్మి. అందుకని ఎప్పుడైనా సరే కడుక్కున్న తర్వాత శుభ్రంగా గుడ్డ పెట్టి తుడుచుకోండి, నీట్గా తుడుచుకొని వెళ్ళండి. కొద్దిసేపు ఆరిన తర్వాత కంగారు ఏం లేదు. లేనిపోయింది వాళ్ళు ఏం చేస్తారంటే మిషన్ చెక్ చేసే వాళ్ళు ఆశ పెడతారు మీకు. మీరు ఆశ కొన్ని ఇంక అక్కడే 4 రోజులు 3 రోజులు గుడిసెలు వేసుకుని ఉండి మీరు చాలా నష్టపోతారు. అందుకని ఈ వీడియో మీకు పూర్తిగా వివరించడానికి వీడియో తీస్తున్నాను నేను. చాలామంది కామెంట్లు కూడా పెడుతున్నారు. అయితే ఇప్పుడు శ్రీరాంపురం రాళ్ళు ఉన్నాయి కదా, చూసారు, ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి, జొన్నగిరి ఎలా ఉన్నాయి, కోళ్ళూరు ఎలా ఉన్నాయి, పుట్లగూడు ఎలా ఉన్నాయి, శ్రీరాంపురం ఎలా ఉన్నాయి చూసారా. అది ఏదైనా జొన్నగిరి కోళ్ళూరు అయితే నమ్మకం, ఎందుకంటే ఇప్పటి నుంచి కాదు, ఇది రాయలసీమ అంటేనేమో ఎప్పటి నుంచో ఉంది, కోళ్ళూరు అంటే మన కోహినూరు వజ్రం దొరికింది కాబట్టి. శ్రీరాంపురంలో కానీ ఈ గుడిమెట్టలో కానీ దొరికిందని అయితే నాకు తెలియదు, ఎందుకంటే నాకు తెలిసిందైతే మన జొన్నగిరి కోళ్ళూరు వరకే దొరికిందని చెప్పారు చాలామంది. అందువల్ల మీరు అక్కడైతే ఎక్కువగా ఎత్తుక్కోండి. ఈ శ్రీరాంపురం అని, ఈ గుడిమెట్లని లేనిపోయింది ఏడన్నా ఎర్రమట్టేస్తే ఆడికెళ్ళి ఎత్తుక్కోవడం ఇలా మోసపోవద్దు వీడియోలు చూసి అయితే. నేను ఎందుకంటే మీకు చూశాను మీ కష్టాలు, అక్కడికి వెళ్ళి గుడిసెలు వేసుకొని వారం 10 రోజులు ఉండటం, ఆ మిషన్ వాళ్ళ దగ్గర మీరు 200 300 ఇవ్వటం, మోసపోవద్దు. కావాలంటే ఇలా మిషన్ ఒకటి కొనుక్కోండి, ఆన్లైన్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే గ్రాములు ఇవన్నీ ఉంటుంది, క్యారెట్లు గ్రాములు ఇవన్నీ అవి కూడా మీకు చూపిస్తా. ఇంకోటి ఏంటంటే మిషను, ఇది మామూలుగా ఇది ఎందుకు కొన్నానంటే చెప్తా చూడండి. ఇప్పుడు చిన్న రాయి ఉంది, పట్టుకోవడం కుదరదు, ఇదిగో ఇట్లా ఇట్లా పట్టుకుంటుంది ఈ రాయి. ఓకే, అది ఇది కూడా కొనుక్కోండి. ఇప్పుడు పెద్ద రాళ్ళు అనుకోండి, పెద్ద రాళ్ళు అయితే ఇలా పట్టుకోవచ్చు. ఓకే, ఇలా పట్టుకోవచ్చు. అదే ఇలా చిన్న చిన్న ఇంకో పట్టుకోలేరు కదా, అందుకని ఈ మిషన్ పెట్టి మనం ఇట్లా చూసారు కదా, అవపడుతుంది కదా అది. అందుకని ఇలాంటిది కూడా ఒకటి కొనుక్కోండి. ఓకే, అది ఇది అయిపోయింది కదా. ఇప్పుడు మీకు క్యారెట్లు గ్యాములు అనేది కూడా చూపిస్తా ఈ వీడియోలో. ఓకే, ఎందుకంటే ఫస్ట్ మనం చెకింగ్ దీన్ని బట్టి చేసుకుంటాం, తర్వాత ఇది గ్యాములు అంటే మనకు వజ్రం తెలియకుండా అక్కడ వెళ్తే క్యారెట్లు అవన్నీ చూపిస్తారు కదా, అందుకని దీంట్లో కూడా ఆన్ ఆఫ్ ఉంటుంది బటన్. అది ఇప్పుడు ఆన్ చేసుకుందాం. ఫస్ట్ మూత దిద్దాం. ఓకే, ఆన్ అయింది చూసారు కదా. ఆన్ చేసుకున్న తర్వాత అయితే ఇది చూడండి, ఇప్పుడు ఆన్ చేసాం మనం. క్యారెట్లు ఎన్ని క్యారెట్లు ఉంటుంది అనేది చూడండి. ఇప్పుడు జీరోలో ఉంది కదా. ఇప్పుడు మనం ఈ రాయిని ఎక్కడ పెడతాం చూడండి. ఇది ఎంత ఉంది, 8.10 ఉంది. అంటే 8 క్యారెట్లు ఉన్నట్టు ఆడ అర్థం. చూసారు కదా, ఇది క్యారెట్లు కింద సిటీ అంటే క్యారెట్లు, 0 చూసారు కదా. ఇప్పుడు మనం ఒక రాయి పెడదాం. చూసారు కదా, 8.20 ఉంది. అంటే 8 క్యారెట్ల 5, 7 క్యారెట్ల 9.95 ఉంది. అంటే వాళ్ళు ఒక్కొక్క క్యారెట్కి వచ్చి ఇంత అని అమౌంట్ ఇస్తారు. అంటే ఇప్పుడు ఇది ఉంది, ఇది మొత్తం వజ్రం అవ్వదు, కొంత లోన పలికిందనుకో దానికి తగ్గట్టు రేట్ ఉంటుంది. మళ్ళీ రౌండ్కి పనికి వస్తుందో లేదో తెలియదు, వాళ్ళు చూసి చెప్తారు. ఇంకోటి ఏంటంటే చిన్న చూద్దాం, ఒకటి చిన్న రాయి చూపిద్దాం ఇప్పుడు ఒకసారి. ఓకే, ఇది ఎంత ఉంది, ఒక క్యారెట్ 95 ఉంది. అంటే ఇంకా చూపించిన దాని మీద అంటే రాయి పెట్టి మన క్యారెట్లు చూపించింది. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, క్యారెట్లు రాయి ఎంత ఉంది దాని బరువును బట్టి క్యారెట్లు చూపించింది. ఇంకోటి ఏంటంటే ఇది ఒకటి చిన్న దీనికన్నా ఒకటి చిన్నది చూపిస్తాను. ఒకటి ఏంటంటే కొన్ని కొన్ని చిన్నవి దొరుకుతాయి, అర క్యారెట్లు అని క్యారెట్ అని. ఇప్పుడు చూసారు, ఇది 90 ఉంది, అంటే ఒక క్యారెట్ కన్నా తక్కువ ఉంది. ఇలా చాలా రకాలుగా ఉంటాయి వీడియోలు. అది ఇంకోటి ఏంటంటే మనకి ఇప్పుడు ఈ మిషన్ కొన్నాం కదా, మిషన్ బ్యాటరీ అయిపోయిందంటే బ్యాటరీ వెనక వైపు నుంచి తీయాలి. ఇది ఓపెన్ అని చూసారు కదా, అది ఇక్కడ బ్యాటరీ ఉంటుంది. ఈ బ్యాటరీ తీసేయండి, అయిపోయిందంటే అయిపోతే ఇంక పనికి రాదు. ఇక్కడ పిన్ ఉంటుంది కదా, ఈ పిన్ను పట్టుకుని పీకండి. అది జాగ్రత్తగా పీకాలి, ఎందుకంటే వైర్లు ఉడితే ఇంక పనికిరాదు అది.
వైర్లు ఊడితే మనకి పనికిరాదు ఇది, అందుకని చాలా జాగ్రత్తగా పీకాలి, గట్టిగా ఉంటుంది. చూసారు కదా, బ్యాటరీ మార్చుకోవాలండి. ఇది కొట్లో ఉంటుంది మనకి, 30 రూపాయలు 50 రూపాయలు ఉంటుంది. ఓకేనా? ఈ సీల్ కూడా తీయలేదు ఇంకా, ఈ బ్యాటరీ అయిపోతేనే. మళ్ళీ సేమ్ ఇదే విధంగా పెట్టుకోండి. ఇదిగో ఇక్కడ ఇట్లా జాగ్రత్తగా, ఎందుకంటే ఇలాంటివి ఎవరు చెప్పరు, అందుకని నేను చెప్తున్నా. మళ్ళీ సేమ్ ఇదే విధంగా లోన పెట్టేసుకోండి. ఈ వైర్లు ఇలా లోన పెట్టేసుకొని మూత పెట్టేసేయండి. ఓకే, అది ఇప్పుడు మనకి ఆఫ్ ఆన్. ఓకే, అది ఈ మిషన్ ఏంటంటే అన్నాలు కొన్నా కూడా మీ ఇంట్లో ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. నేనైతే ఈ వీడియోల వల్ల మీకు చాలా వరకు తెలిసింది అనుకుంటున్నా. ఓకేనా? కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. ఇంకోటి ఏంటంటే ఎక్కడ అమ్మాలని అడిగారు కదా, దానికైతే నేను 2 రోజులు ఒక వీడియో పెడతా. ఆయన్ని నేను కలిశాను, మాట్లాడాను. ఆయన ఏంటంటే దానికోసం ఒక చదువు అనేది చదువుకున్నాడు, ఏదో చదివాడు, ఎంబీఏ ఏదో చేశాడు. చేసి ఆయన కాటా దాని ఆయన దగ్గర రంగురాళ్ళు కూడా కొంటాడు. ఆయన రంగురాళ్ళు కానీ చాలా వరకు అంటే మన పేరు తగ్గట్టు కొన్ని రాళ్ళు పెట్టుకుంటారు కొంతమంది ఉంగరాలు, అలాంటివి కానీ అన్నీ చూశాను. 2 రోజులు ఆగి ఇంటర్వ్యూ చేయడానికి రమ్మన్నాడు. ఆ వీడియో అయితే మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ ఎక్కువ వచ్చింది. ఓకేనా? ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఓకే.